Trisha సినిమాలు మానేస్తున్నారా? అదేంటి ఇంత మాట అనేశారు? ఆల్రెడీ అరడజన్ సినిమాలు చేస్తున్నారు కదా. 40 ప్లస్లోనూ త్రిషానే కావాలని దర్శకులంతా వెంటబడుతుంటే సినిమాలు మానేయడమేంటి అనేగా మీ అనుమానం. మరి ఆమె మాటలు అలాగే ఉన్నాయి. ఏకంగా సీఎం సీట్ పైనే కన్నేశారు త్రిష. మరి ఈమె ముఖ్యమంత్రి కలలేంటో ఇప్పుడు చూద్దాం. 1-2 కాదు, 20 ఏళ్లుగా అభిమానులను అలరిస్తూనే ఉన్నారు త్రిష. తెలుగు, తమిళం అన్ని తేడా లేకుండా అన్ని చోట్ల ఈమెకు ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పటికే చేతినిండా సినిమాలతో రఫాడిస్తున్నారు ఈ బ్యూటీ. చిరంజీవి, విశ్వంభరతో పాటు తమిళం అజిత్, విజయ్, సూర్య లాంటి హీరోలతో నటిస్తూ బిజీగా ఉన్నారు త్రిష. సినిమాల్లో ఊపిరి సలపనేంత బిజీగా ఉన్నారు త్రిష. తాజాగా రాజకీయాల గురించి మాట్లాడారు. నిజానికి ఈమె పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారని చాలా కాలంగా ప్రచారం జరుగుతూనే ఉంది. తాజాగా త్రిష చేసిన కామెంట్స్తో ఇది దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. తనకు తమిళనాడు సీఎం కావాలని ఉందంటూ బాంబు పేల్చేశారు త్రిష. తమిళనాట రాజకీయాలు సినిమాలకు విడదీయరాని అనుబంధం ఉంది. ఈ మధ్య విజయ్ కూడా రాజకీయాల్లోకి వచ్చారు. కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే సినిమాలను సైతం ఆయన వదిలేశారు. తాజాగా త్రిష కూడా తనకు సీఎం కావాలని ఉందంటూ చెప్పడంతో త్వరలోనే రాజకీయాల్లోకి రావడం ఖాయం అనిపిస్తుంది. ప్రజాసేవతో పాటు సామాజిక మార్పులు రాజకీయాల వల్లే సాధ్యమంటున్నారు త్రిష. విజయ్ పొలిటికల్గా బిజీ అవుతున్న సమయంలోనే త్రిష నుంచి ఇలాంటి కామెంట్స్ రావడం ఆసక్తి రేకిస్తున్నాయి. స్నేహితుడి పార్టీలో చేరతారా, లేదంటే మరేదైనా కొత్త పార్టీ వైపు త్రిష ఆలోచనలు సాగుతున్నాయా అనే చర్చ జోరుగా జరుగుతుంది తమిళనాట.